Kala Yogam యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు స్వాగతం. మిత్రులారా, 2026 సంవత్సరం February 17వ తేదీ ఖగోళంలో ఒక కీలకమైన ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. అదే రాహుగ్రస్త సూర్యగ్రహణం. ఈ గ్రహణం కేవలం ఆకాశంలో జరిగే మార్పు మాత్రమే కాదు, ఇది మీ జీవితంలో, మీ ఆర్థిక స్థితిలో, మీ ఆరోగ్యంలో రాబోయే ఒక పెద్ద మార్పుకు సంకేతం. బృహత్ సంహిత, ఫలదీపిక వంటి ప్రాచీన గ్రంథాల సాక్షిగా ఈ గ్రహణం ఏ రాసులవారిని అదృష్టవంతులుగా మార్చబోతోంది, ఎవరికి సవాళ్లు విసరబోతోంది అనే రహస్యాలను ఈరోజు మనం విడమర్చి తెలుసుకుందాం. ఈ పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును ఇప్పుడే టైప్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ఈ వీడియోలో నేను చెప్పబోయే అత్యంత శక్తివంతమైన పరిహారాలు మీ జీవితంలోని దోషాలను తొలగించి ధైర్యాన్నిస్తాయి. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ సూర్యగ్రహణం కుంభరాశి శతభిష నక్షత్రంలో జరుగుతోంది. కుంభం అనేది వాయుతత్వ రాశి, శతభిష అనేది రాహువు యొక్క నక్షత్రం. ఈ కలయిక వల్ల ప్రభావం చాలా తీవ్రంగా, ఆకస్మికంగా ఉంటుంది. భారీ ఈదురుగాలులు, తుఫానులు వచ్చే ప్రమాదముంది. కుంభం అంటే నీటి కుండ, అంటే నీటి ద్వారా వచ్చే వ్యాధులు లేదా అకాల వర్షాల వల్ల పంట నష్టం జరిగే సూచనలున్నాయి. బృహత్ సంహిత గ్రంథం ప్రకారం కుంభరాశిలో గ్రహణం ఏర్పడితే పశ్చిమ దేశాల్లో రాజకీయ అస్థిరత ఏర్పడుతుంది. ముఖ్యంగా టెక్నాలజీ, ఏవియేషన్ రంగాల్లో ఊహించని మార్పులొస్తాయి. మన దేశం విషయానికొస్తే తెలుగు రాష్ట్రాల్లో మరియు కేంద్రస్థాయిలో రాజకీయ నాయకులకు ఇదొక పరీక్షాకాలం. ఆకస్మిక నిర్ణయాలు లేదా పదవుల్లో మార్పులు ఉండవచ్చు. ప్రజల్లో అసహనం పెరిగే అవకాశముంది కాబట్టి పాలకులు చాలా సంయమనంతో ఉండాలి. ఆర్థికంగా చూస్తే స్టాక్ మార్కెట్ ఒడిదుడుకులకు లోనవుతుంది. ముఖ్యంగా టెక్ మరియు పవర్ సెక్టార్లలో పెట్టుబడులు పెట్టేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ రాశిపై ఈ ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు వివరంగా చూద్దాం.
మేషరాశివారికి ఇది అద్భుతమైన సమయం. లాభస్థానంలో గ్రహణం ఏర్పడటం వల్ల ఆకస్మిక ధనలాభం పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులు వేగవంతమవుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉంది. అయితే స్నేహితులతో మాట్లాడేటప్పుడు కొంచెం సంయమనం పాటించండి.
వృషభరాశివారు మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. వర్క్ ప్రెషర్ విపరీతంగా పెరుగుతుంది. పై అధికారుల దగ్గర ఓపికగా ఉండండి. తండ్రిగారి ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు గ్రహణం ముగిసిన 15 రోజుల తర్వాత చేయడం మంచిది. మిథున రాశివారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పాత బాకీలు వసూలవుతాయి. ఇది మీకు ఊరటనిస్తుంది. విదేశీ ప్రయాణాలకు మార్గం సుగమమవుతుంది. కాని అనవసర వివాదాల్లో తలదూర్చవద్దు. మౌనమే మీకు రక్షణ కవచం. కర్కాటక రాశివారికి అష్టమస్థాన ప్రభావం వల్ల ఆర్థిక పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అపరిచితులను నమ్మి డబ్బులివ్వకండి. రహస్య శత్రువుల పట్ల నిఘా ఉంచండి. వాహనం నడిపేటప్పుడు ఏకాగ్రత ముఖ్యం. సింహరాశివారికి మీకు సప్తమ దృష్టి వల్ల భాగస్వామ్య వ్యాపారాల్లో సమస్యలు రావచ్చు. భార్యాభర్తల మధ్య చిన్నపాటి అపార్థాలు తలెత్తవచ్చు. మీలోని ఈగోను పక్కన పెడితేనే బంధాలు నిలుస్తాయి. కన్యారాశివారికి శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారతాయి. రుణవిముక్తి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం విషయంలో చిన్నపాటి చికాకులుండవచ్చు. నిర్లక్ష్యం చేయకండి.
తులారాశివారు సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. కళాకారులు, క్రియేటివ్ రంగాల్లో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. షేర్ మార్కెట్ కలిసి వస్తుంది. అయితే ప్రేమ వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. వృశ్చిక రాశివారు చతుర్థ స్థానంలో గ్రహణం వల్ల తల్లిగారి ఆరోగ్యం ఇబ్బంది పెట్టవచ్చు. ఆస్తి లేదా వాహనం కొనేటప్పుడు డాక్యుమెంట్లు సరిగ్గా చూసుకోండి. మనశ్శాంతి కోసం కొంత సమయం ఆధ్యాత్మికతకు కేటాయించండి. ధనస్సు రాశివారికి మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడానికి ఇది మంచి సమయం. సోదరుల సహకారం అందుతుంది. ప్రయాణాల్లో మాత్రం మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. మకర రాశివారికి ద్వితీయ స్థానంలో గ్రహణం కాబట్టి మీ మాట తీరు చాలా ముఖ్యం. కఠినంగా మాట్లాడి ఉన్న సంబంధాలను పాడు చేసుకోవద్దు. ధన వ్యయం పెరిగే అవకాశం ఉంది. పొదుపుపై దృష్టి పెట్టండి. కుంభరాశివారికి మీ రాశిలోనే గ్రహణం కాబట్టి మానసిక గందరగోళం ఎక్కువగా ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియని స్థితి ఏర్పడవచ్చు. శతభిష నక్షత్రం వల్ల భ్రమలు కలుగుతాయి. ఈ 15 రోజులు ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకోవద్దు. మీనరాశివారికి వ్యయస్థానంలో గ్రహణం వల్ల హాస్పిటల్ ఖర్చులు వచ్చే అవకాశముంది. నిద్రలేమి సమస్యలు ఎదురుకావచ్చు. విదేశీ సంబంధాలు మాత్రం లాభిస్తాయి. దానధర్మాల కోసం ఖర్చు చేయడం మీకు శుభప్రదం.
మిత్రులారా, జ్యోతిష్యం అంటే భయపడటం కాదు, అప్రమత్తంగా ఉండటం. February 17 నుండి మార్చి 4 వరకు ఈ 15 రోజులు అత్యంత కీలకమైనవి. ఈ కాలంలో శస్త్రచికిత్సలు, కొత్త వ్యాపార ఒప్పందాలు, వివాహ నిశ్చయ తాంబూలాలు వంటివి అత్యవసరమైతే తప్ప వాయిదా వేయడం ఉత్తమం. వాయుతత్వ రాశిలో గ్రహణం వల్ల నరాల బలహీనత, రక్తప్రసరణ ఇబ్బందులు రావచ్చు. ప్రాణాయామం చేయడం వల్ల ఈ దోషాల నుండి బయటపడవచ్చు. పరిహారమనేది మన అంతరాత్మను శుద్ధి చేసే ప్రక్రియ. ఈ గ్రహణదోష నివారణకు నేను సూచించే ఈ పరిహారాలు చేయండి. 1. గ్రహణ సమయంలో మహామృత్యుంజయ మంత్రం లేదా ఓం నమో నారాయణాయ జపించండి. ఇది మీ చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేస్తుంది. 2. గ్రహణం ముగిశాక నల్ల నువ్వులు, మినుములు లేదా ఒక గొడుగును పేదవారికి దానం చేయండి. ఇది రాహువు యొక్క ప్రతికూలతను తగ్గిస్తుంది. 3. పక్షులకు ధాన్యం వెయ్యండి. ఇది మీ కర్మదోషాలను హరిస్తుంది. 4. గ్రహణం పూర్తయ్యాక ఇంట్లో గంగాజలంతో శుద్ధి చేసుకుని స్నానమాచరించి దైవదర్శనం చేసుకోండి. సూర్యుడిని కమ్మేసిన మబ్బులు ఎలా తొలగిపోతాయో మీ జీవితంలోని కష్టాలు కూడా అలాగే తొలగిపోతాయి. ధైర్యంగా ఉండండి, దైవచింతనతో ముందుకు సాగండి. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తుచేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును ఇప్పుడే టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మీరిచ్చే లైక్ మరియు హైప్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మన Kala Yogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.